హలో ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అది కేరళలోని కొట్టాయం జిల్లాలోని కున్నుకులం అనే ప్రాంతం. khadir yousuf అనే వ్యక్తి స్టాండర్డ్ సర్జికల్స్ షాప్లో పనిచేస్తున్నాడు. ఇతని వయసు నలభై ఒక్క సంవత్సరాలు. ఇతని భార్య షమి యుఏఈలో ఉద్యోగం చేస్తుంది. ఖాదిర్ ఇంటి పక్కన విశ్వనాథ అనే వ్యక్తి భార్య కూతురుతో నివసిస్తున్నాడు. వీరికి అశ్వతి అనే కుమార్తె ఉంది. ఈమె వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు. ఖాదిర్ భార్య యుఏఈలో జాబ్ చేస్తూ అప్పుడప్పుడు కున్నుకులంలోని ఖాదిర్ ఇంటికి వస్తూ చూసిపోతూ ఉండేది. ఖాదిర్కి బోల్డెంత డబ్బు ఉన్నా కూడా ఆడతోడు లేకపోవడం బాధగా అనిపించింది. ఇంటి పక్కన ఉండే అశ్వతిని రోజు గమనిస్తూ ఉండేవాడు. అశ్వతి తండ్రి విశ్వనాథన్తో అప్పుడప్పుడు వారింటికి వెళ్ళి మాట్లాడే క్రమంలో అశ్వతి వివరాలు కూడా అడిగి తెలుసుకునేవాడు. అశ్వతికి ఖాదిర్కి ఇరవై సంవత్సరాల వయసు వ్యత్యాసం ఉండడంతో విశ్వనాథన్కి ఖాదిర్ మీద ఎలాంటి అనుమానం రాలేదు. ఇదంతా రెండు వేల పదిహేనులో జరిగింది. ఒకరోజు విశ్వనాథ్ దంపతులు పని మీద బయటకు వెళ్లడంతో అశ్వతి ఒక్కతే ఇంట్లో ఉంది. ఖాదిర్కి ఆ రోజు ఆఫీస్ లేకపోవడంతో ఇంట్లో ఉన్నాడు. అశ్వతి ఒక్కతే ఇంట్లో ఉందన్న విషయం గమనించి ఖాదిర్ ఆమె ఇంట్లోకి వెళ్ళి ఆమెతో మాట్లాడడం ప్రారంభించాడు. తన మనసులో మాట చెప్పాడు. భార్య యుఏఈలో ఉన్నందువల్ల నేను ఒంటరితనాన్ని అనుభవిస్తున్నానని మాయమాటలు చెప్పి ఆమెను లొంగదీసుకొని శారీరకంగా అనుభవించాడు. అశ్వతి కాలేజీకి వెళ్ళేటప్పుడు దారి మధ్యలో ఖాదిర్ కలిసి ఇద్దరు బయట తిరిగేవారు. ఇలా ఒక సంవత్సరం గడిచింది. అంటే రెండు వేల పదహారు వచ్చింది. జూలై నెల చివరి రోజులు. అప్పుడు అశ్వతి ఒక విషయం చెప్పింది. తాను గర్భవతిగా ఉన్నానని, మనం ఇద్దరం పెళ్లి చేసుకుందామని చెప్పింది. కానీ ఖాదిర్కి అశ్వతిని పెళ్లి చేసుకునే ఉద్దేశ్యం లేదు. ఖాదిర్ అబార్షన్ చేయిస్తానని, పెళ్ళి నీ చదువు అయ్యాక చేసుకుందామని చెప్పాడు. కానీ అశ్వతి ఒప్పుకోలేదు. అబార్షన్ చేయిస్తే మన విషయం మా ఇంట్లో చెప్తానని, పోలీస్ కంప్లైంట్ ఇస్తానని వార్నింగ్ ఇచ్చింది. దీంతో ఖాదిర్ భయపడ్డాడు. ఆగస్టు ఎనిమిదవ తేదీన షమి యుఏఈ నుండి ఖాదిర్ దగ్గరకు వస్తున్నానని ఫోన్ చేసి చెప్పింది. షమి ఇంటికి వస్తే అశ్వతి వ్యవహారం అంతా భయ బయటపడుతుందని ఖాదిర్ భావించాడు.
ఖాదిర్ అశ్వతిని చంపితేనే సమస్య పరిష్కారం అవుతుందని భావించాడు. ఆ రోజు అశ్వతి కాలేజీకి వెళ్తుంటే ఖాదిర్ కలిసి మాట్లాడాడు. నువ్వు చెప్పినట్లే పెళ్లి చేసుకుంటానని నమ్మించాడు. తన ఇంటికి తీసుకెళ్లాడు. సాయంత్రం వరకు ఇద్దరు ఖాదిర్ ఇంట్లో గడిపారు. అశ్వతి వెనక నుండి మెల్లగా వెళ్ళి మెడకు తాడు బిగించి ఉరివేసి చంపాడు. డెడ్ బాడీని ఒక ప్లాస్టిక్ కవర్లో చుట్టి కారు డిక్కీలో వేసుకొని అతిరంపుజా అనే ప్రాంతం వైపు వెళ్ళాడు. హైవే పక్కన ఒక రబ్బర్ తోట ఉండడంతో అందులో పడేసి ఇంటికి వచ్చాడు. అశ్వతి సాయంత్రం కాలేజీ నుండి ఇంటికి రాకపోవడంతో ఆమె తండ్రి విశ్వనాథన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చాడు. రెండు రోజుల తర్వాత రబ్బర్ తోట నుండి దుర్వాసన వస్తుండడంతో కొందరు కూలీలు డెడ్ బాడీని గుర్తించి యజమానికి చెప్పారు. యజమాని పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు అక్కడికి వెళ్ళి మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం హాస్పిటల్కు తరలించారు. ఏమైనా మిస్సింగ్ కంప్లైంట్స్ ఉన్నాయా అని చూడగా రెండు రోజుల క్రిందట అశ్వతి తండ్రి విశ్వనాథన్ ఇచ్చిన మిస్సింగ్ కంప్లైంట్ ఉండ మిస్సింగ్ కంప్లైంట్ ఉండడంతో ఆయనను పిలిపించి మృతదేహాన్ని చూపించగా తన కూతురే అని బోరున విలపించాడు. మీకు ఎవరి మీద అయినా అనుమానం ఉందా అని అడిగితే లేదని చెప్పాడు. పోస్టుమార్టం రిపోర్టులో మెడకు ఉరివేయడం వల్ల చనిపోయిందని, గర్భవతిగా ఉందని వెల్లడైంది. పోలీసులు ఒక విషయం గుర్తించారు. మృతదేహాన్ని ఒక ప్లాస్టిక్ కవర్లో చుట్టారు కదా, ఆ ప్లాస్టిక్ కవర్ మీద ఒక బార్ కోడ్ ఉంది. ఆ బార్ కోడ్ని పరిశీలిస్తే అది న్యూఢిల్లీ నుండి రెండు వేల పదిహేనులో మంగుళూరుకి సర్జికల్ ఐటమ్స్ని పార్సిల్ చేసిన కవర్గా గుర్తించారు. తర్వాత దానిని ఖాదిర్ పనిచేసే స్టాండర్డ్ సర్జికల్స్ షాప్కి డెలివరీ చేసినట్లు ఉండడంతో ఖాదిర్ పనిచేసే షాప్ వద్దకు వెళ్ళి అందరినీ విచారించారు. ఖాదిర్ పొంతనలేని సమాధానాలు చెప్పడంతో అతని కాల్ రికార్డ్స్ని పరిశీలించగా వందల సంఖ్యలో అశ్వతికి ఖాదిర్ నుండి కాల్స్ వెళ్ళినట్లు గుర్తించారు. ఖాదిర్ని అదుపులోకి తీసుకొని వారి శైలిలో ప్రశ్నించగా నేనే చంపానని ఒప్పుకున్నాడు. అశ్వతిని అబార్షన్ చేయించుకోమంటే నిరాకరించిందని, పెళ్లి చేసుకోకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తానని బెదిరించడంతో తప్పని పరిస్థితుల్లో చంపానని చెప్పాడు. అశ్వతి మృతదేహంలోని పిండానికి డిఎన్ఏ టెస్ట్ చేయగా అది ఖాదిర్ డిఎన్ఏతో మ్యాచ్ అయింది. అశ్వతిని మరియు కడుపులో ఉన్న శిశువును చంపినందుకు ఖాదిర్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. కోర్టు ఇతనికి జీవిత ఖైదు విధించింది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం.